దేవాది దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నటువంటి స్థితి ఆ రోజు నుంచి మళ్ళా ప్రారంభమైంది. యేసుక్రీస్తు ప్రభు వారిని ఆరాధించడం, ప్రార్థించడం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి సహాయంతో ఆ రోజున శిష్యులైనటువంటి వారు మేడగదిలో ఉండగా మేడగదిలోనికి పరిశుద్ధాత్మ దేవుడు అగ్ని రూపంలో దిగి వచ్చి ఉండగా వారి మీద వాలగా వారందరూ కూడా దేవుని నామాన్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ, అప్పటి వరకు పిరిగ్గా ఉన్నవారు, అప్పటి వరకు దేవుడు ఎవరు తెలియదన్నటువంటి వారు, అప్పటి వరకు వేదనతో ఆందోళనతో ఉన్నటువంటి వారు ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందుకున్నారో ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రకటించడం, ఆయన గురించి ప్రార్థన చేయటం, వారికి ప్రార్థన నేర్పించడం, అలాగా చేస్తూ ఆ కార్యక్రమాల్ని ఈ రోజు వరకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు కొనసాగిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఎప్పటి వరకు జరుగుతుందంటే మళ్ళా క్రీస్తు రెండవ రాకడ వచ్చేంత వరకు కూడా ఇది కొనసాగించబడుతుంది. దేవుని స్తోత్రం. ఆ క్రమంలో ఈ రోజున మనం కూడా ఉన్నాం. అందుకే మనం ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన అనేది ప్రాముఖ్యమైంది. ప్రార్థనే ప్రభు మనకు నేర్పించాడు. ప్రార్థనే విజయము, ప్రార్థనే పరలోకానికి సోపానం, ప్రార్థనే మన జీవితానికి ఆశీర్వాదకరమైన జీవితాన్ని తీసుకొస్తుంది. కనుక ప్రార్థన ప్రాముఖ్యమైంది.